అమరావతి రోడ్లోని అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న తనను అంగన్వాడీ సమస్యలపై పోరాటం చేస్తున్న దీప్తి మనోజ్ని వేధింపులకు గురి చేస్తుందని టి రాజేశ్వరి కలెక్టర్ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు ఫిర్యాదు అనంతరం కలిసిన మీడియాతో ఆమె మాట్లాడుతూ ట్రాన్స్ఫర్ల విషయంలో తలెత్తిన వివాదం కారణంగానే తనను మానసికంగా మాటలతో వేదనకు గురి చేస్తుందని ఆరోపించారు ట్రాన్స్ఫర్ల విషయంలో డబ్బులు చేతులు మారటంతో తనపై కక్ష పెంచుకొని అమాంసంగా ప్రవర్తిస్తుందని ఆగ్రహించారు తనపై జరుగుతున్న దాడులు వేధింపులపై శాఖలోని ఉన్నతాధికారుల దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినప్పటికీ తన గోడు ఆలకించడం లేదని ఆమె ఆవేదన చెందారు అందరికీ నమస్కారం అండి నా పేరు రాజేశ్వరి నేను అమరావతి రోడ్లోని ముచ్చాల రెడ్డి నగర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను నేను రెండు వేల పన్నెండు జనవరి ఫస్ట్ నుంచి అక్కడ ఉద్యోగం చేస్తున్నాను నేను రెండు వేల ఇరవై నాలుగులో మేము ఉండేది చుట్టుకుంట కావటం వల్ల నగర్ మా సెక్టార్లో అర్బన్ వన్ టూ కలపడం వల్ల మేము అర్బన్ వన్లోకి వెళ్ళిపోయాము వెళ్ళిపోవటం వల్ల దీప్తి గారు కూడా మా ప్రాజెక్టులోకి మా సెక్టార్లోకి రావటం వల్ల నేను యూనియన్లో ఉన్నాను ప్రాజెక్టు లీడర్గా చేస్తున్నాను కాబట్టి నాకు నేను ట్రాన్స్ఫర్ చేపిస్తానని చెప్పి ట్రాన్స్ఫర్కి నీకు రెండు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు సరేనని ఒప్పందం చేసుకొని నా ఖాళీ అయినటువంటి పోస్ట్ని వేరే వాళ్ళకి నాలుగు లక్షల డెబ్బై వేలకి మాట్లాడుకొని అమ్ముకున్నారు ఆ అమ్ముకున్న కొన్నటువంటి వ్యక్తులు కొన్ని డబ్బులు కట్టారు వాళ్ళకి ఆ విషయం నాకు కూడా తెలుసు కానీ వాళ్ళు వాళ్ళు లావాదేవీలు చూసుకున్నారు మధ్యలో నాకైతే తెలియదు కట్టారు తర్వాతకి నా పోస్టు నా ట్రాన్స్ఫర్ ఆగిపోయిందని తెలిసిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇమ్మని చెప్పేసి ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టారు దీప్తి మీద ఇక ఆ తర్వాతకి ఈమె నా మీద ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టింది నువ్వు ట్రాన్స్ఫర్ అని అనుకుంటే అవ్వలేదు ఆ డబ్బులు నేను అక్కడ కట్టాను ఇక్కడ కట్టాను ఆ మేడంకి ఇచ్చాను ఈ మేడంకి ఇచ్చానని చెప్పి అధికారుల పేర్లు చెప్పేసేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ నన్ను నాన్న హింసలు పెడుతుంది ఈ విషయాన్ని మా పై అధికారుల దగ్గరికి తీసుకెళ్లాను డైరెక్ట్ రేట్లు అన్ని చోట్ల కంప్లైంట్లు పెట్టాను విచిత్రం ఏంటంటే కంప్లైంట్లు పెట్టిన తర్వాత నన్ను పిలవకుండా ఆమెను పిలిచి పలానా రాజేశ్వరి కంప్లైంట్ పెట్టింది ఏం చేసుకుంటావు అది తేల్చుకొని రమ్మని చెప్తే ఆమె నా దగ్గరకు వచ్చి సెంటర్ దగ్గరికి మార్చి ఇరవై ఒకటో తారీఖు వచ్చి దొమ్మి దొమ్మి చేశారు సెంటర్కి వచ్చి వెంటనే నేను అరండాలపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేశాను అక్కడ పేపర్లు ఉన్నాయి మీరు తీసుకున్న పేపర్లలో అరండాల్పేట ఎస్ఐ ప్రసన్న కుమార్ గారు ఇరవై మూడో తారీఖు పిలిపించి బైండ్ ఓవర్ రాపిచ్చుకున్నారు ఆ అమ్మాయి జోలికి వెళ్తే ఊరుకోనని అయినా కూడా ఆగకుండా మానసికంగా ఆ మీడియా పేపర్లని అని అనేక రకాలుగా ఇక నన్ను అసలు ఉద్యోగం చేయనీనని తోటి కార్యకర్త పిల్లల విషయంలో పిల్లలు తీసుకోవడానికి వెళ్తే బడి దగ్గరికి ఆ ఏరియాలో పిల్లలు తీసుకొస్తానండి ఒకటి కాదు అనేక రకాలుగా బాధ పెడుతున్నారు నన్ను అన్నీ ఉన్నాయి నా దగ్గర డబ్బులు ఇచ్చిన వాళ్ళు మెసేజ్లు పెట్టారు నాకు తీసుకున్న తర్వాత మెసేజ్లు పెట్టారు నా దగ్గరకు వచ్చినట్లుగా నేను కంప్లైంట్ పెట్టినట్టుగా నా దగ్గర ఆధారం ఉంది బైండ్ ఓవర్ ఆధారం నా దగ్గర ఉంది నేను సెంటర్లో ఉన్నా కూడా లేనట్టుగా చిత్రీకరించి నన్ను మానసికంగా హెరాస్ చేసే అన్నీ ఉన్నాయి నా దగ్గర ఆధారాలు అన్నీ తిరిగి తిరిగి మా ఆఫీసుల చుట్టూ ఇక నా వల్ల కాక నేను మీడియాను ఆశ్రయించాను ఇక రెండు ఇప్పుడు గ్రివెన్స్కి కూడా ఇది రెండోసారి ఇది ఫస్ట్ సారి కాదు రావటం నాకు నా వల్ల కావట్లేదు నాకు నేను చచ్చిపోతాను భయమేస్తుంది నాకు నాకు టెన్షన్ వచ్చేసి ఒళ్ళంతా చల్లగా అయిపోయి ఈ గుండెల్లో నొప్పి వచ్చేసి కాళ్ళకి నీరు కూడా వచ్చేస్తుంది నాకు నాకు నా నా మీద వాళ్ళ ఒత్తిడి తగ్గాలి నాకు అంతే ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగినందుకు చేస్తున్నా నేను అక్కడే చేస్తున్న పోస్టింగ్ అక్కడ చా మారకుండా అక్కడ చేస్తున్నాను కాబట్టి నా మీద ఒత్తిడి ఎక్కువైపోయింది ఎలాంటి ఒత్తిడి అంటే అది అన్ని రకాలుగా అసలు ఒక సెంటర్ ఒక తోటి కార్యకర్త నా సెంటర్ దగ్గరకు వచ్చేసి చిటికలు వేసుకుంటూ నేను అది చేస్తా ఇది చేస్తా అని అంటే ఎంత ధైర్యం ఉంటే మాట్లాడతా సార్ చెప్పండి ఒకసారి నాకు ఎవరూ లేరు నాకు మగపిల్లలు లేరు మాట్లాడటానికి నాకున్నది ఇద్దరే ఆడపిల్లలు నా భర్త నేను పని చేసుకొని బ్రతికేవాళ్ళం మేము అయినా కూడా ఎంతకెంతకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి బాధపడుతున్నా మరీ మూడు నెలల మంచి ఎక్కువైపోయింది నాకు ఏంటంటే మానసికంగా ఇలా టార్చర్ చేస్తే నేను దీప్తి గారి మీద లెటర్ పెట్టానన్న సంగతి పీడియా నేను పెట్టినటువంటి లెటర్లు వాళ్ళకి వచ్చినాయట వాళ్ళిద్దరు నా దగ్గరకు వచ్చి నువ్వు దీప్తి గారి మీద ఏమి లెటర్ పెట్టావో మాకు ఇవ్వు మేము అన్నారు నా దగ్గర అయితే లెటర్లు ఏమి అన్న నేను లెటర్లు ఏమి అని చెప్పినటువంటి చెప్పి పదకొండున్నరకు వాళ్ళు వెళ్ళిపోయారు ఇరవై ఒకటో తారీఖు ఒకటిన్నరకి దీప్తి నా సెంటర్కి వచ్చేసి గొడవ చేసింది ఎప్పుడైతే నేను నా దగ్గర ప్రూఫ్స్ ఇవ్వన్నానో అప్పుడు మొదలు పెట్టేశారు నా దగ్గర ప్రూఫ్స్ ఉండే నేను ప్రూఫ్స్తో పెట్టా మరి ప్రూఫ్స్ వాళ్ళకి ఇస్తే నాకు న్యాయం చేస్తారని గ్యారంటీ ఏముంది లేదు కదా ఏమైనా ఉంటే నేను సార్ వాళ్ళ దగ్గర మా మేడం వాళ్ళ దగ్గర చూపించుకుంటాను నేను ఇవ్వలేదు నేను నా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవంటే వాట్సాప్లోనైనా సరే మీరు తీసుకున్న లెటర్ ఉంటుంది కదా పెట్టండి అన్నారు నా దగ్గర లేదు అన్న నేను పదకొండోన్నరకు ఆయన జండే గారు నా దగ్గరకు వచ్చి లెటర్ లేదనగానే పదకొండోన్నరకు ఆయన వెళ్ళిపోయారు ఒకటిన్నరకు దీప్తి టీచర్ కన్నా సెంటర్కి వచ్చి గొడవ గొడవ చేసి రదన రదన చేసి డైరెక్టరేట్ ముందు నించోబెడతా రోడ్డుకి ఏడుస్తా చంపేస్తా కొడతా అంటుంది ఇంకా విచిత్రం ఏంటంటే పొద్దురుపోట స్కూలు తొమ్మిది ఇంటికాడ నుంచి ఇప్పుడు పన్నెండున్నర వరకు స్కూలు ఆ టైంలో రకరకాలైనటువంటి మగ వ్యక్తులు స్కూల్ స్కూల్ ముందుకు వస్తున్నారు వచ్చేసి మాట్లాడుతున్నారు అయిపోయిన తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా తిరుగుతున్నారని ఇప్పుడు నీళ్ళు వెళ్ళామన్నా నీళ్ళు ఖాళీ చేయమని గొడవ చేస్తుంది నేను ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళమంటారు నన్ను చెప్పండి ఎక్కడా న్యాయం జరగట్లేదు ఎవరూ పట్టించుకోవట్లేదు నన్ను ఇక నేను అందుకే ఇక రెండోసారి ఈ ప్రయత్నంగా చేసి న్యాయం జరిగితే సరే జరగకపోతే మాత్రం నేను నా పిల్లలు ఏదైనా చేసుకోవడానికి మేము నిర్ణయించుకున్నామండి నన్ను పిలిపించకపోగా వారికి చెప్పారట నీ మీద కంప్లైంట్ వచ్చింది అని జెండే గారికి చెప్పారట ఫోన్ చేసి పీడీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారట జెండే గారికి ఫోన్ చేసి అసలు ఏ స్పందన లేదు నా దగ్గర నేను కంప్లైంట్ ఇచ్చినట్టు స్టాంపులు ఆధారాలు అన్ని నా దగ్గర ఉన్నాయి కానీ నాకు అసలు ఏ స్పందన స్పందనది కారణం ఏంటంటే ఆమెడే వచ్చి చెప్తున్నారు ఎవరు నీకు గా మాట్లాడరు ఏ అధికారి అంటుంది మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతుంది ఎందుకు ఇట్లా చేస్తున్నాం అని అడుగుతున్నందుకు ఇలా చేస్తున్నారు నా పని నేను చేసుకుంటే నన్ను చేసుకుని పడికి బావాలంటే భయం వేస్తుంది నాకు ఆ డబ్బులు వాడుకున్నారు ఆ కట్టినటువంటి వాళ్ళు డబ్బులు కోసం అడుగుతున్నారు ఆ డబ్బులు నీ ట్రాన్స్ఫర్ కన్నా ట్రాన్స్ఫర్ అవ్వలేదు కదా నేను ఎలా కడతాను డబ్బులు కాబట్టి అక్కడ డబ్బులు ఇదైపోయినాయి కాబట్టి నన్ను మానసికంగా ఒక రకంగా కాదు అనేక రకాలుగా బాధపెడుతున్నారు నన్ను ఎంత మందితో పోరాడుతాం సార్ ఆడవాళ్ళం